తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కింద అందరికీ కూడా వైద్యం చేయించే పరిస్థితి ఉండేది. ఎవరైనా సరే ఒక యాక్సిడెంట్కి కానీ రకరకాల వ్యాధులతో కానీ ఒకవేళ హాస్పిటల్లో జాయిన్ అయితే వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ కింద వైద్యం చేయించిన పరిస్థితి ఉండేది. అది కాక ఒకవేళ ఎన్టీఆర్ వైద్య సేవలో గనక లేనటువంటి వ్యాధులు గనక ఎవరన్నా బయట ప్రైవేట్ హాస్పిటల్లో ఆపరేషన్లు కానీ ఇతర వైద్యం చికిత్సలు కానీ చేయించుకున్నట్లయితే వాటికి బిల్లులు గనక వచ్చినట్లయితే గనక ఆ బిల్స్ మీద దాదాపుగా సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ కూడా ఆ యొక్క ఎవరైతే వైద్యం చేయించుకున్నటువంటి పేషెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇవ్వటం జరిగింది. గడిచినటువంటి ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత దాన్ని పేరు మార్చుకున్నాడు. దానికి ఎవరూ ఏం కాదన్నది లేదు. చాలామంది హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి అప్పుడు అన్ని హాస్పిటల్లో కూడా ఆరోగ్య శ్రీ కింద దాని పేరు మార్చుకున్నారు. హాస్పిటల్కి ఎవరికి కూడా పేమెంట్లు వచ్చేది కాదు. అరాకొర కోట్లాది రూపాయలు వాళ్ళ పెండింగ్ ఉంటే హాస్పిటల్కి అరాకొర వాళ్ళకి బిల్లులు వస్తుంటే వాళ్ళు గగ్గోలు పెడుతున్న పరిస్థితి గత ఐదు సంవత్సరాల కాలంలో జరిగింది. చాలా మంది అయితే కనుక మాకు ఆరోగ్యశ్రీ వద్దని చెప్పని రిటర్న్గా రాసేసి గవర్నమెంట్ దగ్గర క్యాన్సిల్ చేయించుకున్నారు. కానీ వాస్తవంగా హాస్పిటల్స్ అన్నీ కూడా మాకు ఆరోగ్యశ్రీ కావాలని చెప్పని వెళతారు హాస్పిటల్స్కి. వాళ్ళ యొక్క బిజినెస్ కావచ్చు, దాన్ని అనుకోవచ్చు, పేషెంట్స్కి వైద్యం చేసే నిమిత్తం మాకు కావాలని అప్లికేషన్స్ పెట్టుకుంటారు కొత్తగా హాస్పిటల్ పెట్టుకున్న వాళ్ళందరూ. కానీ ఆల్రెడీ పెట్టుకున్నటువంటి వాళ్ళు మాకు వద్దని చెప్పని రిటర్న్ చేసిన పరిస్థితి ఉంది. ఎందుచేతంటే వాళ్ళు కూడా బిల్స్ ఎక్కడ కూడా తిరిగి గవర్నమెంట్ డబ్బులు పే చేసేది కాదు. అది ఒక పక్క అయితే, రెండోది గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేటువంటిది ఏదైతే ఉందో ఎవరికి కూడా ఇచ్చిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. ఎవరన్నా బిల్లులు పెట్టుకుంటే కనుక అది హాస్పిటల్ కింద వాళ్ళ కింద పెట్టేసి అది వెళ్ళిపోయేది తప్ప కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా వచ్చేది. ఎక్కడన్నా వస్తే అరా కొర వాళ్ళు కూడా ఓన్లీ వైకాపా కార్యకర్తలు అనుకుంటున్న వాళ్ళు ఎవరన్నా వస్తే కనుక వాళ్ళు ఎవరికన్నా అరా కొర ఇచ్చే పరిస్థితి ఉండేది. ఇదే కాకుండా ఎవరన్నా దురదృష్టవశాత్తు చనిపోతే చంద్రన్న బీమా కింద సహజ మరణానికి రెండు లక్షలు, యాక్సిడెంట్ ఐదు లక్షలు కూడా అప్పుడు చంద్రబాబు గారు ఇచ్చారు ఎవరైనా ఇబ్బంది పడితే. కానీ దాన్ని కూడా రద్దు చేసిన పరిస్థితి చేశారు. తిరిగి మళ్ళీ ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సహకారంతో ఇవాళ ఎన్డీఏ కూటమి ఏదైతే ఏర్పడిందో అది ఏర్పడిన దగ్గర నుంచి ఏప్రిల్ మాసం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మాసం నుంచి ఎలక్షన్స్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి ఎవరైతే హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ కింద హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నటువంటి వాళ్ళు కాకుండా సొంత ఖర్చులతోటి ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం కనుక చేయించుకున్నట్లయితే కనుక వాళ్ళకి బిల్స్ ఇవ్వాలని చెప్పిన ఒక తలంపుతోటి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇవ్వదలుచుకున్నారు. ఆల్రెడీ కొవ్వూరు నియోజకవర్గంలో మొన్ననే ఒక ఇద్దరు పేషెంట్స్కి, ఒక ఆవిడకి, ఒక పాపకి మూడు లక్షల రూపాయలు, ఒక పాపకు ముప్పై ఐదు వేల రూపాయలుగా రీసెంట్గా ఇవ్వటం జరిగింది. ఈ రోజుని తిరిగి మళ్ళీ నిన్ననే అసెంబ్లీ అయిన తర్వాత ఈ యొక్క ఈ నెల రోజుల కాలంలో వచ్చిన అప్లికేషన్స్కి ఇచ్చినటువంటి అప్లికేషన్లో కొన్ని మాత్రమే డీడీలు వచ్చినాయి. మిగతా ఒక వారం పది రోజుల్లో ఆ డీడీలు కూడా వస్తాయి. ఇచ్చినటువంటి అప్లికేషన్లో ఈ రోజుని పంతొమ్మిది మందికి నియోజకవర్గం మొత్తం మీద ఇవాళ డీడీ వచ్చింది. పంతొమ్మిది మందికి కలిసి పదకొండు లక్షల ఇరవై ఆరు వేల మూడు వందల పదిహేను రూపాయలు ఈ యొక్క పంతొమ్మిది మందికి కలిసి ఈ రోజే మేము తీసుకొచ్చాం. వాటిని కూడా స్వయంగా వచ్చి ఎవరైతే ఆ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళు పరామర్శించి వారి ఆరోగ్య యొక్క యోగక్షేమాలు, వాళ్ళ కుటుంబం గురించి తెలుసుకుని వారు సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పని మేము ఒక స్వీట్ బాక్స్ కూడా ఇచ్చి వారి ఆరోగ్యాలు కోరుకుంటూ ఇవాళ నలభై ఐదు వేల రూపాయల చెక్కు కూడా ఇప్పుడు స్టార్ట్ చేసి ఇక్కడ ఇందిరమ్మ కాలనీలో ఈ రోజు ఇక్కడే మొదలు పెట్టడం కూడా జరిగింది. రేపు ఎల్లుంట్లో మిగతా వాళ్ళందరూ కూడా చెక్కులు ఇంటింటికి వెళ్ళి మళ్ళీ అందరికి కూడా అందజేస్తాం. ఇచ్చినటువంటి అప్లికేషన్స్ అన్ని కూడా మళ్ళీ తొందరలోని వారానికి ఒకసారి ఇచ్చినటువంటి వచ్చిన డీడీలు ప్రతి వారానికి ఒకసారి తీసుకొచ్చి అందరికి కూడా ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క చెక్కులు ఎవరికైతే వచ్చిన అనారోగ్యానికి గురైనటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చి స్వయంగా వాళ్ళకి పరామర్శించి సంపూర్ణ ఆయు ఆరోగ్యాలతో వాళ్ళు తొందరగా మళ్ళీ కోలుకోవాలని చెప్పని మేము పూర్తిగా కూడా కోరుకుంటూ స్వయంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పరామర్శం చేయాలని చెప్పిన ఆలోచనతోటి వాళ్ళు వచ్చి కొవ్వూరు పట్టణంలో వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా పేద ప్రజలు ఆదుకునే విషయంలో కానీ మట్టం వీరబాబు అనేటువంటి ఆయనకి ఇప్పుడు ఇక్కడ నలభై ఐదు వేల రూపాయలు మనం చెక్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అందరూ కూడా సంపూర్ణ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవలో లేనటువంటి అందులో చేర్చినటువంటి వ్యాధులు కనుక ఏదైనా ఉంటే కనుక వాళ్ళని ఖచ్చితంగా ఆదుకునేటువంటి విధంగా ఈ సీఎంఆర్ఎఫ్ అనేటువంటి దాని గతం నుంచి ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో చేశారో తిరిగి మళ్ళీ ఇప్పుడు కూడా మొదలు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా పేద ప్రజలందరినీ ఆదుకునేటువంటి విషయంలో ముందుంటదని చెప్పిన ఎన్డీఏ కూటమి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంది.